Manasa TV news కి స్వాగతం. గురు పౌర్ణమి సందర్భంగా పద్మారావు నగర్ సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున హాజరై సాయిబాబాని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హాజరై సాయిబాబా స్వామి వారిని దర్శించుకుని హారతులు సమర్పించి ఆలయ ప్రాంగణంలో భక్తులతో కలిసి పూజల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి, సికింద్రాబాద్.
ప్రారంభించబడుతుంది. కావున భక్తులు జరగబోయే సేవా కార్యక్రమంలో పాల్గొనగలరు.
ఒక్కసారి చూడమని చెప్పండి.
ఆ పంతులు గారిని కూర్చోండి, కాస్త అర్చన చేయండి సార్.
ఇక్కడ ఈ గురు పౌర్ణిమ సందర్భంగా భక్తులు దేశ విదేశాల నుండి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. భక్తులందరూ కూడా ఎక్కడ ఉన్నా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. గురుదేవాయ నమః. జై బోలో సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి కుమార్ వ్యాధి నివారణ ఆశ్రమం పద్మారావు నగర్లో 4వ తారీఖు నుండి ఈ రోజు వరకు అనగా 10వ తారీఖు వరకు సప్తాహాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనిని గురు పౌర్ణిమ మరియు వ్యాస పౌర్ణిమ సందర్భంగా మరియు మా గురువుగారైనటువంటి పూజ్య సద్గురు శ్రీ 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 సాయి కుమార్ బాబా గారి జన్మదినం కూడా ఈరోజు కావున ఈ ఉత్సవాన్ని ఘనంగా ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాము. ఈ సంవత్సరం ఈ గురు పౌర్ణిమ సప్తాహ సందర్భంగా 7 రోజులు అనేక పూజా కార్యక్రమములు, హోమములను నిర్వహించడం జరిగింది. మొదటగా 4వ తారీఖు నాడు శ్రీ సాయి గణపతి సేవను, పంచఫల రసాభిషేకాన్ని ఆ రోజు ఆ విధంగా జరుపుకున్న తర్వాత మరునాడు సామూహిక సాయి వ్రతాలను ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ రోజు పంచముఖ ఆంజనేయ స్వామి సేవను కూడా చేయడం జరిగింది. 6వ తారీఖు నాడు శ్రీ సాయి స్వర్ణాభిషేకం, శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణం ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి నాడు దీనిని ఘనంగా ఇక్కడ ఉత్సాహంతో భక్తులు చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అదే రోజు శ్రీ సాయి విష్ణు సహస్రనామ సేవను చేసుకోవడం జరిగింది. మరునాడు శ్రీ సాయి రుద్రసేవ, ఆ మరునాడు సాయి ధన్వంతరి సేవను నిర్వహించడం జరిగింది. నిన్న శ్రీ సాయి నరసింహస్వామి సేవను కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది.
ఈరోజు కార్యక్రమంలో ప్రాతకాలమున 7 గంటలకు పూజ్య సద్గురు సాయి కుమార్ బాబా గారు శ్రీ సాయి కుంభాభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు మహామృత్యుంజయ హోమాన్ని జరుపుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా పొద్దున్నుంచి సాయంత్రం వరకు శ్రీ సాయి విభూతి సేవను అనగా అర్చనను ఇక్కడ చేసుకుంటూ ఉన్నారు. ఇది పద్మారావు నగర్ సాయిబాబా గుడిలో నిర్వర్తించినటువంటి కార్యక్రమాల్లో భాగాలు. ఈరోజు సాయంత్రం పూజ్య సద్గురువు గారు 5 గంటలకు తమ ప్రవచనాన్ని అనగా తమ ఉపన్యాసంలో భవిష్యవాణి అంటే రాబోయే కాలంలో ఎలాంటి ఉపద్రవములు, తర్వాత కష్టాలు భక్తులకు అనగా ప్రజలకి వచ్చే అవకాశం ఉంటుందో దానిని చెప్పడం జరుగుతుంది. పూజ్య సద్గురు గారు ఈ కార్యక్రమాన్ని సాయంత్రం 5 గంటల నుంచి నిర్వహిస్తూ ఉన్నారు.
దేవాయ యజ్ఞం తన్వానాः అవధృనం పురుష.